హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు బుధవారం కదండి, అందరికీ బుధవారం శుభోదయం అండి. శుభాకాంక్షలు, బుధవారం శుభాకాంక్షలు. అదేవిధంగా మన స్త్రీలకు ఏడు వారాల నగలంటే చాలా ప్రీతికరం కదండి, ఇష్టం కూడా అందరికీ, ప్రతి ఒక్కరికి. కాకపోతే ఎవరి సౌలభ్యం బట్టి వాళ్ళు వాడుతుంటారు. ఆ పూర్వీకులు అయితే ఏడు వారాల నగలు ఈ విధంగా ధరించేవారంటండి. ఒక్కో రోజు ఒక్కొక్క నగ, గ్రహాలకు సంబంధించిన మనం ఉంగరాలు ఎలా ధరిస్తామో అలాగే ఈ నగలు కూడా గ్రహాలకు అనుగుణంగా ధరించేవారంట. ఆ విషయాల గురించి తెలుసుకుందామండి. ఆదివారము, సోమవారము ఏ గ్రహాలు అనుకూలిస్తాయో తెలుసుకుందాము. ఆ అనుకూలతను బట్టి నగలు ధరించాలంటండి. వీలైన వాళ్ళు తప్పకుండా పాటించండి. చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఆ విధంగా పాటిస్తే చాలా మంచిదంటండి ఏడు వారాల నగలు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye. Hi అండి, నమస్తే. నగలంటే అందరికీ ప్రీతికరమే కదండి ఈ రోజుల్లో. వెనకటి రోజుల్లో కూడా నగలంటే చాలా ఇష్టపడుతుండేవారు అండి మన పూర్వీకులు. అదేవిధంగా ఏడు వారాల నగలంటే కూడా పూర్వీకులు చాలా ఇష్టపడుతుండేవారంట అండి. ఈ రోజుల్లో మనము గ్రహాలకు అనుకూలం కోసము వాడుతున్న రాళ్ళ ఉంగరాలు ఎలాగో అదే మాదిరిగా పూర్వం రోజుల్లో బంగారం నగ నగలు ధరించేవారంటండి. రోజులను బట్టి వీటిని స్త్రీలు వారం రోజులుగా ఒక్కో రోజు ఒక్కో గ్రహం అనుగ్రహం కోసము, ఆరోగ్యం కోసము బంగారు ఆభరణాలు ధరించేవారంటండి. వాటిని ఏడు వారాల నగలు అనేవారు అనేవారు. ఇప్పటికీ అందరికీ ఆసక్తి ఈ ఏడు వారాల నగలు అంటే. అవి ఏమిటో తెలుసుకుందామండి. ఓకే అండి. ఆదివారము సూర్యుని కోసము కెంపుల కమ్మలు ధరించేవారంటండి. కెంపుల హారాలు కూడా ధరించేవారు. సోమవారము చంద్రుని కోసము ముత్యాల హారాలు, ముత్యాల గాజులు మొదలగునవి ధరించేవారంటండి. మంగళవారము కుజుని కోసము పగడాల దండలు, పగడాల ఉంగరాలు మొదలగునవి ధరించేవారంటండి. బుధవారము బుధుని కోసము పచ్చల పతకాలు, గాజులు మొదలైనవి ధరించేవారండి. గురువారము శుక్రుని బృహస్పతి కోసము పుష్పరాగము, కమ్మలు, ఉంగరాలు మొదలగునవి ధరించేవారంటండి. అదేవిధంగా శుక్రవారము శుక్రుని కోసము వజ్రాల హారాలు, వజ్రపు ముక్కు పుడక ధరించేవారండి. శనివారము శని కోసము నీలమణి హారాలు మొదలగునవి ధరించేవారంటండి. ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించిన స్త్రీలకు సంపూర్ణ ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించిన స్త్రీలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టర్వి ఐశ్వర్యాలు సిద్ధించేలా గ్రహాలు అనుకూలించి ప్రసాదిస్తాయని నమ్మకం అండి. అందుకోసమే ఏడు వారాల నగలు ఈ విధంగా ప్రసిద్ధి చెందాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.